నాంపల్లి కస్తూరిబా గాంధీ గురుకుల విద్యాలయంలో దుర్గంధం వెదజల్లుతున్న సెప్టిక్ ట్యాంక్, అండర్ గ్రౌండ్ డ్రైనేజీతో సమస్యను పరిష్కరించాలని విద్యార్థుల ఆర్తనాదాలు, విద్యార్థులకు మెరుగైన వసతులు కల్పించాలని ప్రభుత్వాలు కోట్ల రూపాయలు వెచ్చిస్తుంటే విద్యార్థులకు మౌలిక వసతులు కల్పించడంలో అధికారులు విఫలమవుతున్నారని పలువురు satya news ఛానల్ దృష్టికి తీసుకొచ్చారు.
నాంపల్లి మండల కేంద్రంలోని కస్తూరిబా గాంధీ బాలికల గురుకుల విద్యాలయంలో గత సంవత్సరం నుండి ఇంటర్మీడియట్ తరగతులు నిర్వహిస్తున్నారు. అంతకు ముందు ఉన్న విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా మరుగుదొడ్లు, బాత్రూంల నిర్మాణం జరిపారు. నేడు విద్యార్థుల సంఖ్యకు అనుగుణంగా పాఠశాల స్థాయిని పెంచి మౌలిక వసతులు కల్పించాలని, అదనపు తరగతి గదుల నిర్మాణం జరపాలని, ఇంటర్మీడియట్ విద్యార్థులకు బోధించడానికి లెక్చరర్ల కొరత ఉందని కేజీబీవీ పాఠశాల ఎస్ఓ అయేషా సిద్దిక్యా తెలిపారు. అదేవిధంగా పాఠశాల పక్కనే నీటి కుంట ఉండటం వల్ల సెప్టిక్ ట్యాంకులోకి నీరు చేరి త్వరగా నిండి దుర్వాసన వెదజల్లుతుండటంతో విద్యార్థులు అనారోగ్యాలకు గురవుతున్నారని, under ground drainage pipe line ఏర్పాటు చేసి మరుగుదొడ్ల, సెప్టిక్ ట్యాంకులలో నీరు స్టోరేజ్ కాకుండా చూడాలని అన్నారు. విద్యార్థులకు ప్రతిరోజు నాణ్యతతో కూడిన భోజనం అందించాల్సి ఉండగా సరైన సమయంలో కూరగాయలు అందించాల్సిన కాంట్రాక్టర్ వారం రోజులు గడుస్తున్నా కూరగాయలు అందించకపోవడంతో మెనూ ప్రకారం విద్యార్థులకు భోజనం అందడం లేదు. కూరగాయల కొరకు కాంట్రాక్టర్కు కేజీబీవీ పాఠశాల నుండి ఎన్ని పర్యాయాలు ఫోన్ చేసినా సమాధానం ఇవ్వడం లేదని తెలిపారు. ఇదిలా ఉండగా సెప్టెంబర్ మాసంలో జరిగిన బదిలీలో బోధనా సిబ్బంది వెళ్లిపోవడంతో అప్పటి నుండి పలు సబ్జెక్టులు బోధించే ఉపాధ్యాయురాలు పోస్టులు ఖాళీగా ఉన్నాయని తెలిపారు. ఇక ఇంటర్మీడియట్ విద్యార్థులకు పలు సబ్జెక్టులు బోధించే లెక్చరర్లు లేక విద్యార్థులు అవస్థలు పడుతున్నారు. ఇకనైనా ఉన్నతాధికారులు చొరవ చూపి నాంపల్లి కస్తూర్బా గాంధీ బాలికల గురుకుల విద్యాలయ సమస్యలు తీర్చి విద్యార్థులకు మెరుగైన మౌలిక వసతులు కల్పించాలని satya news ద్వారా కోరుతున్నారు.
చెప్పు నాన్న, ఏం పేరు నీ పేరు?
M Jhansi, tenth class sir.
Okay, ఏ స్కూల్ మీది?
K G B V Nampally sir.
ఆ, చెప్పండి అమ్మా, ఏంది సమస్య?
మాకు డ్రైనేజ్ డ్రైనేజ్ మొత్తం నిండడం వల్ల అది మొత్తం స్ప్రెడ్ అయ్యి మాకు స్మెల్ స్మెల్ వస్తుంది. పక్కనున్న చెరువు వల్ల మా స్కూల్లో కూడా వాటర్ అన్నీ వస్తున్నాయి. అందుకని మాకు సెప్టిక్ ట్యాంక్ కావాలని నా
ఓకే, సెప్టిక్ ట్యాంక్ను వేరే మార్చాలి దానికి.
Yes sir.
Okay, నీ పేరమ్మా?
Shalini sir.
ఏ క్లాస్ నాన్న?
Tenth tenth class sir.
ఆ, చెప్పమ్మా, ఏంటి సమస్య?
Drainage problems.
ఆ, ఏమవుతుంది drainage?
Drainage drainage fill అయ్యి మొత్తం స్మెల్ స్మెల్ స్ప్రెడ్ అయ్యి మాకు డిజీజెస్ డిజీజెస్ ఉన్నాయి సార్.
ఓకే,
ఈవినింగ్ నుంచి నిన్న కూడా మార్కెట్ బంద్ ఉందన్నారు సార్ సండే.
ఆ. మార్కెట్ ఎందుకు బంద్ ఉంటుంది మేడం?
అదే చెప్పిండు. మేము మార్నింగ్ టూ డేస్ నుండి చేస్తున్నాం.
ఉమ్.
ఎగ్ ఎగ్ తీసుకున్నానా? తీసుకురా.
మేడం ముందుకు రండి కొంచెం.
ఇది సాంబారా రసమా మేడం? ఓకే. మనము నాంపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి కేజీబీ పాఠశాల వద్ద ఉన్నాము. ఇక్కడ కేజీబీ పాఠశాల వద్ద కొన్ని సమస్యలు ఉన్నాయని మన దృష్టికి రావడం తెలుస్తుంది. ఆ విషయం పైన ఒకసారి మనము పాఠశాల ఎస్ఓ గారితో మాట్లాడి తెలుసుకుందాము. పాఠశాల ఎస్ఓ ఐఎస్ఓ గారు ఉన్నారు. ఒకసారి వారి మాటల్లో ఇక్కడ ఉన్న సమస్యలు ఏంటి, విద్యార్థుల యొక్క పరిస్థితులు ఏ విధంగా ఉంటున్నాయి, వాళ్ళకి సరైన మెరుగైన సదుపాయాలు ఉన్నాయా లేవా, వాటిపైన ఒకసారి మనము వారి మాటలు తెలుసుకుందాం. Madam good morning. Madam madam ఇక్కడ ఈ కేజీబీ పాఠశాలలో ప్రజెంట్గా ఎక్కువ కనబడుతున్న సమస్య డ్రైనేజ్ సమస్య అని తెలుస్తూ ఉన్నది.
Good morning sir. మా అవును సార్.
ఒకసారి వాటిపైన చెప్పండి, దానికి ఏ రకమైన ఇబ్బంది కలుగుతూ ఉన్నది ఏంటి?
ఇక్కడ మా పాఠశాలలో ప్రధాన సమస్య డ్రైనేజ్ సమస్య సార్. అది పిల్లలు స్ట్రెంత్ ఎక్కువ ఉన్నారు, దాని కెపాసిటీ తక్కువగా ఉండడం వల్ల ఎవ్రీ మంత్ ఫిల్ అవుతుంది. ఫిల్ అవ్వడం వల్ల మేము పర్మిషన్ DO ఆఫీస్లో తీసుకున్నా కూడా ఇక్కడ డంపింగ్ ప్రాబ్లం అవుతుంది సార్. డంపింగ్ ప్రాబ్లం అవుతున్న వల్ల డ్రైనేజ్ పైప్ లేకపోవడం వల్ల అది ప్రధాన సమస్యగా మేము భావిస్తున్నాం.
అదేవిధంగా ఇప్పుడు మీకు సరిపడే స్ట్రెంత్కు సరిపడే విధంగా మీకు అన్ని రకాల మెరుగైన సేవలు అందుతున్నాయి ఇక్కడ?
ఇక్కడ మా కాలేజ్ బిల్డింగ్ కావాలి సార్. కాలేజ్ బిల్డింగ్ లేదు. ఇక ఇప్పుడు ఈ ఇయర్ కాలేజ్ బిల్డింగ్ ఉంటే ఎక్కువ మంది స్టూడెంట్స్ జాయిన్ అవుతారు.
సో అదేవిధంగా మీకు ఇక్కడ ఫ్యాకల్టీ లేకుండా ఉన్నారని తెలిసింది. ఏ ఏ పోస్టులు వేకెంట్ ఉన్నాయి, ఆ పోస్టులకు ఏ విధంగా ఫిల్ చేస్తున్నారని చెప్తారు?
Okay, P G C R T Telugu, P G C R T English, P G C R T physics, P G C R T chemistry vacancies ఉన్నాయి. దాంతోపాటు C R T social, C R T maths vacancy ఉన్నాయి సార్. ఈరోజు మాకు జూమ్ మీటింగ్ పెట్టి గెస్ట్ ఫ్యాకల్టీ తీసుకోమని చెప్పడం జరిగింది.
మేడం ఆ ఫ్యాకల్టీ ఏ విధంగా ఫిల్ చేస్తారు?
పూర్తిగా తాత్కాలికంగా అతిథి ఉపాధ్యాయులుగా పనిచేస్తారు.
అంటే వాళ్ళకు గెస్ట్ టీచర్స్గా ఈ అకాడమిక్ ఇయర్ వరకే ఉంటుందా, నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ వరకు?
ఈ అకా ఈ అకాడమిక్ ఇయర్ వరకే ఉంటుంది సార్.
సో అదేవిధంగా మేడం ఇక్కడ మేము వచ్చి పరిశీలించినప్పుడు ఇక్కడ పిల్లలకు కొంచెం సరైన సమయంలో వెజిటేబుల్స్ అందడం లేదని తెలుస్తున్నది. ఈ వెజిటేబుల్ పైన మీరు ఎవరైనా ఇంత ముందుకే వాళ్ళతో మాట్లాడారా? కాంట్రాక్టర్కి అసలు ఏమైనా వివరాలు సేకరించారా వాళ్ళ నుండి?
చేశాం సార్. తను ఈరోజు పంపిస్తాను చెప్పారు వెజిటబుల్స్, కానీ పంపించలేకపోయాడు. నిన్నటి నుంచి మేము కాల్ చేస్తూనే ఉన్నాము.
సో రెస్పాండ్ అవ్వలేకపోయారు.
అవును సార్.
తన కాంట్రాక్టర్ పేరేంటి మేడం?
మహమూద్ అలీ.
కాంట్రాక్ట్ ఏమైనా ఏ కంపెనీ పైన కాంట్రాక్ట్ చేశారు వాళ్ళు
వెజిటబుల్స్ సార్.
వెజిటేబుల్స్ పైన? అంటే వాళ్ళకి ఏమైనా ఇంకా ట్రేడ్ మార్క్ అలాంటిది ఏమైనా ఉన్నాయా? అట్లా ఏం లేదు.
లేదు సార్.
ఇక్కడ మనము కస్తూర్బా గాంధీ పాఠశాలలో చూసినట్టయితే పిల్లలకు మెరుగైన సేవలు అందించడానికి నాంపల్లి మండల కేంద్రంలో ఉన్నటువంటి కస్తూర్బా పాఠశాలలో పిల్లలకు మెరుగైన విద్యను అందించడానికి ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులంతా వాళ్ళకి శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారు. కానీ అదేవిధంగా చూసినట్టయితే కొంత ఫ్యాకల్టీ కూడా వేకెన్సీస్ ఉన్నాయి ఇక్కడ. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి పాఠశాలను అప్గ్రేడ్ చేసి ఇంటర్మీడియట్ను కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం వలన వాళ్ళకి సరిపడే విధంగా బిల్డింగ్ ఫెసిలిటీ కూడా కొంత అప్గ్రేడ్ చేయాల్సి ఉంది. అదేవిధంగా వాళ్ళకి అప్పున్నటువంటి బిల్డింగ్ స్థాయిని బట్టి ఆ స్టూడెంట్ యొక్క సంఖ్యను బట్టి వాళ్ళకు వాష్రూమ్స్ కానీ టాయిలెట్స్ కానీ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఇక్కడ చూసినట్టయితే స్ట్రెంత్ పెరగడంతో పాటు వాటిని వాడుక విధానం కూడా పెరిగింది కాబట్టి స్టోరేజ్ ఎక్కువైపోతూ ఉన్నది. కాబట్టి వెంటనే అదనపు మరుగుదొడ్లను నిర్మించి అదేవిధంగా దానికి అనుకూలంగానే సెప్టిక్ ట్యాంకును కూడా నిర్మాణం చేయాలి. పక్కనే మనకి ఇక్కడ ఒక కుంట లాంటి చెరువు ఉన్నది. ఆ చెరువు నుండి కూడా జాలుబారుతూ కొంచెం పిల్లలకు ఇబ్బందికరంగా మారుతూ ఉన్నది. మనము ఇక్కడ ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నప్పటికీ కూడా ఈ డ్రైనేజ్ సమస్యతోని పిల్లలు కొంత అంటువ్యాధులకు కూడా గురయ్యే అవకాశం ఏర్పడుతూ ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి ఆ సిబ్బంది కూడా డే అండ్ నైట్ ఇక్కడే ఉంటారు. వాళ్ళు కూడా దానివల్ల సిక్ అయ్యే అవకాశాలు మెరుగ్గా కనబడుతూ ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ పాఠశాలలో ఏదైతే తక్కువ ఫ్యాకల్టీ ఉన్నారో ఫ్యాకల్టీని ఫిల్ చేసుకోవడానికి కూడా ఎస్ఓ గారు చెప్పారు, గెస్ట్ ఫ్యాకల్టీ కావాలని చెప్పేసి. ఆ ఫ్యాకల్టీ ఏ విధంగా ఫిల్ చేయాలి, అకాడమిక్ ఇయర్ వరకు వాళ్ళు ఫిల్ చేస్తామని చెప్తా ఉన్నారు. అది కూడా కొంత తొందరలోనే మెరుగయ్యే విధంగా ఉన్నతాధికారులు కాస్త దృష్టి పెట్టాలి. అదేవిధంగా ఇక్కడ ఎవరైతే వెజిటేబుల్ కాంట్రాక్టర్ ఉన్నారో పిల్లలకి సరైన టైంలో అందించకపోవడం వల్ల కొన్ని సందర్భాల్లో వాళ్ళు కూడా సిబ్బంది కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఆ విధమైన ఇబ్బంది లేకుండా పిల్లలకు కానీ మనం అందించేటువంటి పౌష్టికాహారం ఏదైతే ఉందో అది సరైన సమయంలో ఇవ్వకపోతే పిల్లలు కూడా ఆరోగ్యాలు ఇబ్బందికరంగా ఉంటాయి. వాళ్ళు కూడా ముందస్తు వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోవడం వల్లనే మేము దాన్ని ఏర్పాటు చేయలేకపోయామని చెప్పారు. నెక్స్ట్ టైం అయినా సరే కాంట్రాక్టరు కొద్దిగా చొరవ చూపి వ్యక్తిగతంగా తన ఇంట్లో ఏ విధంగా అయితే సర్వ్ చేస్తూ ఉంటాడో ఇక్కడ కూడా అదే విధంగా చేసే విధంగా చూడాలి. లేదంటే ఇక్కడ ఉన్న సిబ్బంది కూడా ఆ సమస్య తలెత్తే విధంగా ఉన్నది కాబట్టి దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని వెంటనే దీనిపైన ఉన్నతాధికారులు చొరవ చూపి ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని కూడా వాళ్ళకి అనుకూలంగా ఏర్పాటు చేయాలని satya news ద్వారా కోరుతా ఉన్నాము. Over to studio Venkateswarlu, Satya news.